Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏదో ఒక చిన్న వీడియో అన్నమాట. మీకు రేట్లు అయితే అప్డేట్ ఇస్తానండి నేను. మీరు నేను చూపించే బద్ద అయితే మాత్రం 10 కిలోలు దాటి తీసుకుంటే 450 రూపాయలు అన్నమాట. సెకండ్ క్వాలిటీలు గుళ్ళు ఉంటాయండి, అలాగే ముక్కలు ఉంటాయి, బద్ద ఉంటుంది. సెకండ్ క్వాలిటీలు అయితే మాత్రం ప్రతిదీ కూడా 600 అండి. 3 రకాలు ఉంటాయి, గుళ్ళు, బద్ద, ముక్క. ఫస్ట్ క్వాలిటీలు చెప్తానండి. ఫస్ట్ క్వాలిటీలు జంబో గుళ్ళు అయితే 850 అండి. యావరేజ్ గుండె అయితే 750 అండి. యావరేజ్ గుండెలోనే బద్ద ఉంటుందండి, అది 750, 700 ముక్క. అలాగే బాదం పప్పు వచ్చేసి మీకు 850 రూపాయలు పడుతుందండి. గుమ్మడి గింజలు వచ్చేసి మీకు 400 పడుతుంది. సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయండి, 360 ఎంత ఉంది రేట్ అది. అలాగే డేట్స్ ఉంటాయి, కిస్మిస్ ఉంటుంది, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయండి. అందరూ కూడా ఆర్డర్ పెట్టండి. మీకు ఆర్డర్ ఎలా చేసుకోవాలండి అని చాలామంది అడుగుతున్నారండి. నేను ఈ వీడియో కింద ఒక ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి. నేను సాంగ్ పెట్టినా, నేను మాట్లాడినా కానీ మీకు అయితే మాత్రం కంపల్సరీ వీడియో కింద అయితే మాత్రం నేను ఫోన్ నెంబర్ ఇస్తానండి. ఆ ఫోన్ నెంబరు చూసి మీరు ఫోన్ అన్నా చేయొచ్చండి, వాట్సాప్ కన్నా రావచ్చు. వాట్సాప్కి వచ్చి మీకు ఏం కావాలో అడిగితే మా వారు మీకు రిప్లై ఇస్తారండి. ఇదైతే వాల్నట్ అండి, ఇది పిస్తా. వాల్నట్ వచ్చేసి ఇప్పుడు రేట్ తగ్గిందటండి, 850 రూపాయలు ఎంత ఉందో కిలో వచ్చేసి. అలాగే పిస్తా అయితే 1050 రూపాయలు ఉందండి. పిస్తాలో రకాలు కూడా చాలా రకాలు ఉంటాయి, కంపెనీలు అండి, రకాలంటే కంపెనీలు. ఇవన్నీ మళ్ళీ చూపించడం జరుగుతుందండి మీకు. గుమ్మడి గింజలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ అండి అవి. ఇది ఒక చిన్న వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. నేను లైవ్ చేస్తున్నానండి. ఈరోజు అయితే లైవ్ చేయలేదు, అంటే శనివారం అయితే లైవ్ చేయలేదండి. శుక్రవారం వరకు కూడా లైవ్ చేశాను. అర్జెంట్ పని మీద బయటకు వెళ్ళవలసి వచ్చిందన్నమాట అండి. అందువల్ల నేను లైవ్ చేయలేకపోయాను శనివారం అయితే. మీ అందరికీ ఇంకొకటి ఏంటంటే, ఒక 2-3 రోజులు అయితే మాత్రం ఫ్యాక్టరీ ఉండదండి. సెలవు ఫ్యాక్టరీ. తక్కువ రేటు నూకలు కూడా ఉంటాయండి మన దగ్గర. Bye friends.